హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన రెసిపీ వచ్చి చేపల పులుసు అండి. ఇది కొరమేనండి, కోరమేను చేప. మనకి ఫిష్ అనేది స్మెల్ రాకుండా ఉండడానికి మనం బాగా వాష్ చేసి పెట్టుకోవాలండి చేప ముక్కలు అనేవి. నేను కొంచెం సాల్ట్, నిమ్మకాయ అది పిండి కొంచెం వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మనం ఒక మిక్సీ జార్లో కావాల్సిన మసాలా దినుసులన్నీ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. వీటికి మనకు కావాల్సిన మసాలా వచ్చి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మనం తీసుకోవాలండి. తర్వాత పులుసులోకి మనం చింతపండు పులుసు తీసుకోవాలండి. హాట్ వాటర్లో అయితే మనకి 5 మినిట్స్లో పులుసు అనేది రెడీ అయిపోతుందండి. లేదంటే కోల్డ్ వాటర్లో అయితే ఒక 15 to 20 minutes అనేది మనం నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకోవాలండి. అందులో కొంచెం మనం ఆయిల్ పోసుకుని అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మనం వేసుకోవాలండి. ఇవన్నీ బాగా గరిటె తీసుకుని స్టిర్ చేసుకుంటూ ఉండాలండి, కొంచెం వేగేదాకా, పచ్చివాసన అంతా పోయేదాకా. నేను చింతపండు అనేది తక్కువ తీసుకుని ఇక్కడ టమాటా గుజ్జు అనేది ఎక్కువ తీసుకున్నానండి పులుపు కోసం. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీని మొత్తం ఈ ఉల్లిపాయల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత ఒక గరిటె బాగా స్టిర్ చేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి ఊజ్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు కూడా మనం ఇది స్టిర్ చేసుకుంటూ బాయిల్ చేసుకుంటూ ఉండాలండి. వీటిలోకి మనం పసుపు, కారం, ఉప్పు అనేది తీసుకుంటామండి. కారం అనేది చేపల పులుసు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక 3 or 4 spoons అనేది కారం తీసుకోండి. తర్వాత సాల్ట్ కూడా కొంచెం ఎక్కువ పడుతుందండి. నేను ఒక 2, 2.5 స్పూన్స్ సాల్ట్ అనేది తీసుకున్నానండి. ఇవన్నీ బాగా గరిటెతో స్టిర్ చేసుకుంటూ అవన్నీ మిక్స్ అయ్యేలాగా మనం చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అనేవి మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం ఈ మసాలా, ఇగురు ఇవంతా మనకి బెండకాయలకు పట్టేలాగా కొంచెం స్టిచ్ చేసుకుంటూ ఉండాలండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇందులోకి తీసుకోవాలండి. తీసుకుని అవన్నీ పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇవన్నీ మనకి పచ్చివాసన పోయి బాగా ఏగాలండి. కొంచెం కొంచెం 5 to 10 minutes అనేవి టైం తీసుకుంటుంది. ఇలాగ మనకి బాగా బాయిల్ అనేది అవుతుందండి. దీనివల్ల మనకి ఏ చేపల పులుసు అయినా చాలా బాగా టేస్టీగా వస్తుందండి. చాలా యమ్మీగా ఉంటుంది ఇలా తీసుకోవటం వల్ల. చింతపండు పులుసు అనేది మనం ఇవన్నీ వేగిన తర్వాత అందులో అనేది పోసుకుంటూ ఉండాలండి. కొంచెం అందులోకి మళ్ళీ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా తీసుకున్నానండి. ఇవన్నీ కొంచెం బాయిల్ అవుతూ ఉడుకుతూ ఉన్న టైంలో మనం ఫిష్ పీసెస్ అనేవి ఒక్కొక్కటిగా అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వేసుకోవాలండి.
కోరమేను చేపండి, చాలామందికి తెలిసే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ ఫిష్ అనేది. పులుసు చాలా ఎమ్మీగా వస్తుందండి. మనం ఇలాగా బాయిల్ అయిన తర్వాత మనం ఫిష్ పీసెస్ అనేవి ఒక్కొక్కటిగా వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలండి. మనం ఎక్కువ గరిటెతో అనేది తిప్పకూడదండి. ఫిష్ పీసెస్ అనేవి వేసిన తర్వాత విరిగిపోతూ ఉంటాయి. మనం వేయకముందే ఎంత కలిపినా పర్వాలేదు, కానీ పీసెస్ వేసుకున్న తర్వాత మనం బౌల్ని పట్టుకుని అటు ఇటు కొంచెం కదుపుతూ మనం అనేది చేసుకోవాలండి. పచ్చిగా ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం స్టిర్ అనేది ఎక్కువ చేయకూడదండి. ఇలాగ బాగా ఉడికిన తర్వాత చేపల పులుసు అనేది మనం అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి fish pulusu అనేది. చాలా ఎమ్మీగా ఉంటుందండి. రిలేటివ్స్ వచ్చినప్పుడు చేసి పెడితే చాలా రుచికరంగా ఉంటుందండి వాళ్ళకి కూడా నోటికి. ట్రై చేయండి. నా రెసిపీ కనుక నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్తో కలుద్దామండి. Subscribe my channel.